మీ పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశం పెట్టడానికి కారణం, ముఖ్య కారణం ఏంటంటే, ఏదైతే గోరక్షణపేట ముగ్గుపేట దగ్గర నుంచి షెల్టాన్ వరకు ఉన్న రోడ్డు, దీని పరిధి ఈ చుట్టుపక్కల ప్రజలు కూడా చా చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది కారణం ఏంటి, ఎందుకు ఈ జాప్యం జరిగింది అన్నది మేము వాళ్ళందరికీ తెలియపరచవలసిన బాధ్యత ఉంది కాబట్టి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. యాక్చువల్లీ అండర్ గ్రౌండ్ పైపులన్నీ కూడా ఏదైతే మన హాస్పిటల్, స్వతంత్ర హాస్పిటల్ దగ్గర నుంచి దేవి చౌక్ మీదుగా ముగ్గుపేట నుంచి గోరక్షణపేట అలాగే షెల్టాన్ వరకు కూడా అండర్ గ్రౌండ్ పైపులు చాలా క్రితం వేయడం వల్ల అవన్నీ పాడైనవి. ఇంచుమించుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై మీటర్లు అడుగులు అడుగు లోపల నుంచి మనం పైపులన్నీ మార్చడం జరిగింది. యాక్చువల్గా రోడ్డు అయితే మాత్రం మన బీటీ రోడ్డు వేసినా సీసీ రోడ్డు వేసినా కూడా రోడ్డు మీద రోడ్డు వేయడం అంటే ఒక పదిహేను రోజులు కంప్లీట్ అయిపోద్ది. కానీ ఇది అండర్ గ్రౌండ్ పైపులు మార్చడం వల్ల ఈ ప్రాబ్లం ఫేస్ అయింది. అండర్ గ్రౌండ్ పైపులు మార్చిన తర్వాత గతంలో ఉన్న పైపులు కాకుండా కే సెవెన్ క్లాస్ పైపులు నాలుగు వందల నలభై మీటర్లు గోరక్షణపేట దగ్గర నుంచి ముగ్గుపేట వరకు తొంభై ఏడు లక్షలతోటి, అలాగే ఐదు వందల ఎనభై మీటర్లు షెల్టాన్ వరకు కోటి ఇరవై లక్షలతోటి ఈ పైపులు మార్చడం జరిగింది. మార్చిన తర్వాత అది మట్టి అంతా గొయ్యి ఫిల్ చేసిన తర్వాత ఈ వర్షాకాలం అంతా ఆఫ్ చేసి ఆ మట్టి పూర్తిగా ఏదైతే గట్టిపడి ఒక స్ట్రాంగ్ పొజిషన్కి వచ్చిన తర్వాత రోడ్డు వేయడం అన్నది అది ఎవరన్నా చేసే విధానం. దాంట్లో భాగంగా ఆ మట్టి కంటిన్యూటీ ఎంత వర్షం వచ్చినా దిగుతూనే ఉండేది, మళ్ళీ షట్టర్ వేస్తూ ఉండేది, దిగుతూ ఉండేది. ఫైనల్గా కూడా లాస్ట్ పండగ ముందు ఆ బుల్డోజర్తోటి తొక్కించి షట్టర్ వేసి లైన్ చేసి ఒక వారం చూద్దాం అనుకునేటప్పుడు అప్పుడు కూడా రెండు అంగుళాలన్నర కిందకి డౌన్ డౌన్ అవడం జరిగింది. అదంతా ఫిల్ఫిల్ చేసి అధికారులంతా కూడా ఎలా చేస్తే రోడ్డు వెంటనే పోద్దండి, ఇబ్బంది అవుద్దని చెప్పి చెప్పడం జరిగింది. షార్ట్లు ఇదంతా క్లియర్ అయింది. ఇప్పుడు రోడ్డు వేసేస్తారు. అవగాహన లేని వ్యవహారాల కింద మాట్లాడుతున్న ఈ వైసీపీ నాయకులు రోడ్డు సీసీ రోడ్డు లేకపోతే బీటీ రోడ్డు అయితే వెంటనే వద్దని గ్రహించాలి. ఏళ్ళకిలాగా పారదర్శకం లేకుండా స్ట్రాంగ్గా ఏదన్నా పని చేస్తే ఆ పని మళ్ళీ చూసుకోవాల్సిన లేకుండా చేసి బాధ్యత తీసుకోవడం మా కూటమి ప్రభుత్వం చేసే చిత్తశుద్ధి. దాంట్లో భాగంగా ఆయన దేవి చౌక్లోను ఏదైతే పుష్కర్ ఘాట్లో ఈ రాళ్ళన్నీ వేసి పోయినట్టు ఇది కూడా పోతే వాళ్ళకి వచ్చిన బ్యాడ్ మార్క్ మాకు వచ్చేలా మేము పని చేయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ బీటీ రోడ్డుకి ఏ ఈ రోడ్డుకి ఈ రోడ్డు అయిపోవడం వల్ల కారణం ఈ ప్రజలకి చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అందరూ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వ్యాపారస్తులు కానీ తిరిగిన వాళ్ళు కానీ వాళ్ళకి తెలియపరుస్తున్నాం. అలాగే ఇందులో భాగంగా ఏదైతే మనం రాజమండ్రి అభివృద్ధి ఎలా నడుస్తుంది ఆయన ఏమంటారంటే, నిన్న ఎంపీ భరత్రామ్ గారు పద్నాలుగు వార్డుకు వచ్చి ఇలా తిరిగి మనం సేవ్ రాజమండ్రి అని వెళ్తాడట. సేవ్ రాజమండ్రి గత ఐదు సంవత్సరాలు తెలియలేదు సార్ ఎంపీ గారు మీకు. సేవ్ రాజమండ్రి కాదండి, ఇదంతా హాస్యాస్పదంగా ఉంది. సేవ్ రాజమండ్రి అనేది కూటమి ప్రభుత్వం చూసుకుంటుంది, మీరు సేవ్ వైసీపీ పార్టీ అని చూసుకోండి. ఎందుకంటే ఇవాళ నలభై రెండు వార్డులు మా స్ట్రాంగ్గా ఉన్నాయి. నలభై రెండు వార్డుల్లో ఏడు వార్డులు కూడా ఇన్ఛార్జీ లేని పరిస్థితులు మీరున్నారు. ముందు ఇంట గెలిచి రచ్చగలడానికి చూడండి. ఈ నలభై రెండు వార్డులో మిగతా ముప్పై ఐదు వార్డుల్లోనూ మీరు మీ పార్టీని సేవ్ చేసుకోండి. ఆల్రెడీ కొలాప్స్ అయి ఉంది. ఇప్పుడు ఈయన ఎన్ని చేసినా సేవ్ రాజమండ్రి తిరిగినా ఇంకోటి తిరిగినా ఇంకోటి తిరిగినా ప్రతి నలభై రెండు వార్డులో కూడా కోటి రూపాయల దాని నుంచి మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు వర్క్ చేస్తున్నాం. ప్రతి చోట కూడా ఎక్కడైతే స్లమ్ ఉందో గత ఐదు సంవత్సరాలు ఏం కనబడలేదు స్లమ్ అంతా. ప్రతి స్లమ్ ఉన్న చోట, భేదాభిక్యం ఉన్న చోట, పాకలో పెంకుటిల్లు ఇంకా ఉన్న చోట కూడా ప్రతి వార్డు కూడా డెవలప్మెంట్ చేసి ఆ వార్డుల్లోనూ నలభై రెండు వార్డులో మ్యాక్సిమం ఈ క్రీడా స్ఫూర్తి తేడానికి, అలాగే ఆరోగ్యకరంగా ఉండడానికి పార్కులు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఎమ్మెల్యే గారు. అలాగే మొన్నే మన ఎంపీ పురంధరేశ్వరి గారు కష్టపడి పదమూడు కోట్లున్నర తీసుకొచ్చారు మల్టీ స్పెషాలిటీ మల్టీ స్టేడియంకి. గతంలో పాపం మీ పార్టీ రోజా గారు వచ్చి శంకుస్థాపన చేయడం, పద్దెనిమిది కోట్లు ఏదో అనౌన్స్ చేయడం, బోల్డ్ అడావిడి చేయడం జరిగింది. అదంతా కుంటుపడిపోయింది. ఇవాళ బ్రహ్మాండమైన పదమూడు కోట్లున్నర ఫస్ట్ ఫేజ్ రిలీజ్ అయింది పే పేమెంట్. అది మార్చి ఏప్రిల్లో స్టార్ట్ అయిపోద్ది. సెకండ్ ఫేజ్ పద్నాలుగు కోట్లు ఉంటుంది వర్క్. ఇవన్నీ డెవలప్మెంట్ కాదా అని అడుగుతున్నాను. నలభై రెండు వార్డులో ఏ మూలైనా సరే సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, అలాగే డ్రైన్లు అన్ని వర్కులు జరుగుతున్నాయి. వారానికి రెండు మూడు శంకుస్థాపన చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. శంకుస్థాపన చేసి మీకులా వదిలేయట్లేదు. ప్రతి శంకుస్థాపన వెంటనే పని స్టార్ట్ చేయడం, ముగించడం. ఇవాళ ప్రతి వార్డులో కోటి, రెండు కోట్లు, మూడు కోట్ల రూపాయలు వర్కులు జరగడం, ఇంకా పెండింగ్ వర్కులు ఉండడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ పైప్ అండర్లైన్ కోటి రెండు కోట్లు కాకుండా ఈ రోడ్డుకు కూడా కోటి రూపాయలు చేరడం, మూడు కోట్ల వర్క్ ఇది. ఈ వర్క్ గురించి మాట్లాడే హక్కు అయితే మీకు లేదు. గతంలో మీరు చేసిన పనులేంటి, ఇవాళ ఇవాళ జరుగుతున్న పనులేంటి, ఇవన్నీ కూడా గమనించాలి మీరు. మీరు ఏదో అనుకుంటున్నారు, మీరు ఇంకెన్ని చేసినా, ఎన్ని రకాలుగా ప్రజల్ని ప్రలోభ పెట్టినా, అబద్ధాలన్నా ప్రజలు మీ మాటిని పరిస్థితులు అయితే లేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే గాలి గాలి వీచినప్పుడు ఎక్కడం కాదండి భరతరామ్ గారు, మీ గాలి నూట యాభై ఒక్క సీట్లు వచ్చేటప్పుడు కూడా ఇక్కడ భవానీ గారు ముప్పై మూడు వేల ఓట్ల మెజార్టీ నెగ్గారంటే అది ఈ ప్రభుత్వానికి ఉన్న పవరు. అలాగే ఆదిరెడ్డి వాసు గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు, ఆదిరెడ్డి వీర్రాఘవమ్మ గారు వాళ్ళ కుటుంబానికి ఉన్న గౌరవం, ప్రజల్లో వాళ్ళకున్న మన్నన, ప్రజల్లో వాళ్ళకున్న నమ్మకం. ఆ నమ్మకంతో గాలి ఎంత వీచినా ముప్పై మూడు వేలు ఇట్ల మెజార్టీతో నెగ్గారు. ఇప్పుడు డెబ్బై ఐదు వేలు మెజార్టీ నెగ్గడం, అలాగే గాలి ఉన్నప్పుడు గాలి లేనప్పుడు నెగ్గడానికి ట్రై చేసుకోండి. మీ పార్టీని సేవ్ చేసుకోవడానికి చూసుకోండి. రాజమండ్రి ప్రజలను సేవ్ చేయడానికి మీకు అంత ఇబ్బంది లేదు. మేము రాజమండ్రి ప్రజల్ని మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు. అన్ని ఏరియాలు కూడా కులమత భేదాలు లేకుండా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఎవరికి ఏ కష్టమైనా కూడా పార్టీ ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళకి ఆ వార్డు ఇన్ఛార్జికి ఫోన్ చేసి ఆ పని అయిందా లేదా కనుక్కొని పనిచేసిన ఏకైక నాయకుడు ఇవాళ వరకు రాజమండ్రి నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఉన్నారంటే అదొక ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని మీకు గుర్తు చేస్తా. ఇక మీదట ఏదైనా చేసేటప్పుడు చెందేటప్పుడు మీరేదో రీల్స్ లాగా సినిమాలాగా లేనిది ఉన్నట్టు వంద లేనట్టు చూపించడం కాదు. పని చేసామంటే పర్ఫెక్ట్గా అది ఇవాళ ఈ అండర్లైన్ పైపు గ్యారంటీగా ఖచ్చితంగా మీకు మళ్ళీ యాభై అరవై సంవత్సరాలు చూసుకోవాల్సిన లేకుండా పని చేయించాం. మీరు రాసుకోండి, ఇవాళ ఏ డైరీలో ఉన్నాను మీరు చూసుకుందరు కానీ, అంతేగాని అక్కడెక్కడ ఏదో రాళ్ళు వేసి అయ్యేసి వేసి కమిషన్లకి వ్యవహారం చేసేవాళ్ళు మాకు చెప్పే పరిస్థితి కాదు. ఇవాళ అనేక రకాలుగా మేము సిఎస్ఆర్ నిధుల్ని తీసుకొచ్చి వాటర్ ప్లాంట్లని, అలాగనే స్కూల్స్ అని, మొన్నే లాలాజేరు స్కూల్కి పదహారు లక్షల సిఎస్ఆర్ నిధుల నుంచి స్కూల్ బాగు చేయడం జరిగింది. అలాగే శ్యామలమ్మ స్కూల్కి ముప్పై లక్షల రూపాయలు సిఎస్ఆర్ నిధులు చేయడం జరిగింది. ఇవన్నీ ఏమైనా గతంలోనూ సిఎస్ఆర్ నిధులు అడగకుండా మీరు సూట్ కేసు రెడీకి పట్టుకెళ్ళిపోయి ఈ సిఎస్ఆర్ నిధులన్నీ మీరు సొంత ఖర్చులకు వాడుకున్న పరిస్థితి గుర్తు చేస్తున్నాం. మీరు జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇప్పుడు వరకు.